నర దృష్టి వేరు, నరఘోష వేరు. నర దృష్టి ఏంటంటే భౌతికంగా ఆ వ్యక్తి మనల్ని చూచి ఈర్ష్య, అసూయ, ద్వేషం కలగలిసినటువంటి చూపులు మనకి కనిపించేస్తాయి, అది దృష్టి. కానీ ఘోష అలా ఉండదు. నరఘోష ఏంటంటే మనల్ని పరోక్షంగా ఆడిందే ఆడిపోసుకుంటూ ఉంటారు, తీవ్రంగా ఆడిపోసుకుంటూ ఉంటారు. మన గురించి చెడు ప్రచారాలు చేస్తారు, మనకి ఉన్నదని ఎక్కిలు పెట్టి ఏడుస్తారు. వాళ్ళకి నిద్రలో ఒకరు కాదు, అది పది మందికి చెప్పుకొని పది మంది మధ్యలో మన విషయాన్ని చర్చకు తీసుకొని ఇష్టం వచ్చినట్లు ఒక్కొక్కడు కారు కూతలు కూస్తూ ఉంటాడు. ఈ కారు కూతలు కూయటం అనేటువంటిది ఈ పది మంది కూర్చొని చేసేటువంటి మన మీద పడి ఏడ్చేటువంటి ఏడుపు దాన్ని ఘోష అంటారు. నరఘోష. నర దృష్టి వేరు, నరఘోష వేరు. మరి ఈ ఘోషకి ఎలా అంతం ఎలా? ఎక్కడో మనకు పరోక్షంగా వాళ్ళు ఉండి మన గురించి చివాకులు పరాకులు ఆడుతూ మనల్ని హాస్యాస్పదంగా, మనల్ని చాలా ఒక వెంట్రుకలాగా తీసివేస్తూ ఎప్పుడు మన గురించే, మన ఇంటి స్త్రీల గురించి, మన పిల్లల గురించి, మన గురించి వాళ్లకు లేస్తే చాలా ముగ్గురు నలుగురు కూర్చున్నప్పుడు ఇక ఇదే సొద, ఇదే సొద. మరి ఈ సొదని ఏ విధంగా హఠం చేయాలి అనేటువంటిది తత్వశాస్త్రంలో చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్రియ. దాన్ని మనం అమృత భల్లాతిక తంత్రము అంటాం. ఈ అమృత భల్లాతిక తంత్రము చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని చాలా తొందరగా శీఘ్రంగా మనకి కలగజేస్తుంది. ఈ అమృత భల్లాతిక అనేటువంటిది ఎవరైతే మన గురించి నీచంగా, నికృష్టంగా మనల్ని సమాజంలో పరపతి లేని వాళ్ళగా తయారు చేయాలని చెప్పి భీష్మించుకొని కేవలం అసూయ అంతే, మనం వాళ్ళని ఏమి అనం. ఈ నరఘోష దీనికి అంతం చేయగలిగేటువంటిది ఇందాక మీకు చెప్పినట్లు అమృత భల్లాతిక విద్య. సరే, ఈ అమృత భల్లాతిక అనేటువంటిది దీన్ని తెలుగులో నల్లజేడి గింజలు అని కూడా అంటారు. ఇది సాంస్క్రిట్లో దీని పేరు అమృత భల్లాతిక. ఈ అమృత భల్లాతికని ముమ్మారులు మంచినీటిలో శుద్ధి చేసి ఈ భల్లాతికని చుట్టూ, ఈ భల్లాతిక చుట్టూ తొమ్మిది గుండు సూదుల్ని వలయంగా పేర్చి ఇప్పుడు దీన్ని మన మీద ఎవరైతే ఘోషతో ఏడుస్తూ ఉన్నారో, అసూయ ఈర్ష్య ద్వేషాలతో ఎవడైతే మనల్ని నిరంతరం ఆడిపోసుకుంటూ ఉంటాడో వాడికి చెక్ పెట్టేసేయచ్చు. ఆ గ్రూప్ మొత్తానికి, ఆ సమూహం మొత్తానికి వాక్ స్తంభం చేయొచ్చు. అయితే ఈ అమృత భల్లాతిక అనేటువంటి విద్య, ఈ మంత్రం, ప్రత్యేకమైనటువంటి ఈ మంత్రాన్ని అమావాస్య రోజు సాధన చేయాల్సి ఉంటుంది. ఇంకా ఆదివారం అమావాస్య వస్తే మరీ మంచిది. అయితే ఒక మంత్రాన్ని సాధన చేయాలనుకున్నప్పుడు మీ జన్మ నక్షత్రానికి అది ఆ రోజు ఆదివారం ఉండేటువంటి నక్షత్రం సాధన తారై ఉండాలి. సాధన తారై ఉంటేనే అది మీకు సాధ్యపడుతుంది. మీ నామ నక్షత్రానికి కానీ మీ జన్మ నక్షత్రానికి కానీ. ఒక ఇందాక చెప్పినట్లుగా సరే, ఆ నల్ల జడి గింజని నీళ్ళలో ముంచి ఒక పళ్ళెంలో ఉంచి దానికి ఎర్రటి బొట్టు పెట్టి తొమ్మిది గుండు సూదుల్ని వలయంగా చేసుకోవాలి, చెయ్యాలి. దానికి దానికి తొమ్మిది, దాని చుట్టూ తొమ్మిది గుండు సూదులు పెట్టిన తర్వాత ఎవరైతే మనకి ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటారు నరఘోష వాళ్ళు కూడా వాళ్ళ నోరు మాట్లాడుతున్న నొసలు ఎక్కిరిస్తూ ఉంటాయి వాళ్ళకి. తొందరగా తెలుసుకోవచ్చు, అదేం పెద్ద కష్టం కాదు. నిజంగా మీ దగ్గర భగవత్ సాధన కనుక ఉంటే, భగవత్ యోగ్యత కనుక ఉంటే అవతలి వాడి యొక్క మనస్తత్వాన్ని తెలుసుకోవటం పెద్ద కష్టమేమి కాదు. ఇట్లా మనస్ ఎదుటివాడి మనస్తత్వాన్ని వెంటనే అంచనా వేయటంలో స్త్రీలు ఘనాపాటి. పురుషుడు ఏ దృష్టితో వాళ్ళని చూస్తున్నారో వాళ్ళకి ఇట్టే అర్థమైపోతుంది. అది స్త్రీకి ఉన్నటువంటి ఒక శక్తి. అయితే సహజంగా ఈ నరఘోషలు ఈ నరఘోష స్త్రీలే కొద్దిగా ప్రథమ పాత్ర వహిస్తారు. అమ్మలక్కలు చేరి ఆడేటువంటి ఘోషకి మరి హిడంబి, శూర్పణఖలు వీళ్ళెవరు చాలరు. అంత ఘోరాతి ఘోరంగా వాళ్ళు ఒక వ్యక్తి గురించి, ఒక కుటుంబం గురించి చర్చ చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోరు. ఎంతసేపటికి ఎదుటి వాళ్ళ గురించి చితిలో కట్టిగా అన్నట్టుగా కాలిపోతూ ఉంటారు. ఆ కాలిపోయిన ఆ ఆ క్రోధము, ఆ ఉద్రేకము, వాళ్ళు ఉపయోగించేటువంటి నీచజాలమైనటువంటి వాక్కులు అవి మూకుమ్మడిగా ఒక కుటుంబాన్ని ఆవహిస్తాయి. మరి కుటుంబంలో ఆవహించింది నరఘోష ఉంది అంటానికి ఊరిక చికాకులు, భార్యాభర్తల మధ్య ఊరిక ఏదో ఒక చిన్న విషయానికి కూడా తగాదా, పిల్లలకు ఒక మంచి మాట చెప్పినా కూడా వాళ్ళు దాన్ని చాలా తేలిగ్గా కొట్టి పారేయటం. మనం ఎంత మంచి చెప్పినా అది వాళ్ళు వినకపోవడం. అలానే కుక్కలు మన ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏడవడం, మన ఇంటిని చూస్తూ అరవటం, ఇవన్నీ కూడా నరఘోషకి తార్కాణాలు, ప్రత్యక్ష సాక్ష్యాలు.
ఎంత గొప్పగా వంట చేయాలన్నా కూడా ఆ స్త్రీ చేయలేదు. ఆ నరఘోష పట్టిన ఇంటి స్త్రీ చేయలేదు. ఇంట్లో పది నిమిషాలు ఉండాలంటే భర్త ఉండలేడు. వయసు వచ్చిన ఆడపిల్లలు అనేక అనేక విపరీతాలకు వెళ్ళిపోతారు, చెడు స్నేహాలకి ఆకర్షింపబడతారు. మరి ఇంతటి ఉపద్రవం ఈ నరఘోష గురించి కూడా గరుడ పురాణంలో కూడా అద్భుతమైనటువంటి విధి విధానాలు చెప్పబడి ఉన్నాయి. ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి, చెట్టు మీద ఉన్నటువంటి మామిడికాయ నోరు ఊరిస్తుంది, కానీ ఆ కాయని పట్టాలి అంటే చాలా కష్టం. ఎలా కష్టం? ఎక్కితే చెట్టు అయినా ఎక్కాలి, ఆ చెట్టు ఎక్కాలి, కొమ్మలు రాసుకుంటే పైకి ఎక్కాలి, చిరాకు కొమ్మ దగ్గరికి వెళ్ళాలి. అంటే ఎంతో ప్రయత్నం చేస్తే కానీ ఆ ఫలం చిక్కదు. అది గడ కర్రకు కూడా ఒక్కోసారి అందదు, అంత ఎత్తు ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ ప్రయత్నంలో ఎక్కిన పిల్లలు కూడా కింద పడిపోయి మరణపు అంచుల దాకా వెళ్ళి ఏ కాల్లో కీల్లో ఎరగొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. ఒక మంత్ర సాధన ఇటువంటిది. మంత్ర సాధన అనగానే, తంత్రం అనగానే నూటికి తొంభై తొమ్మిది మంది టెంప్ట్ అయిపోతారు. మేము కూడా సాధించాలి, కంఫర్ట్ అనేటప్పటికీ అన్నీ జరిగిపోవాలి. అది వాళ్ళు ఏమనుకుంటారంటే అదొక ఆట అనుకుంటారు, అదొక గమ్మత్తైనటువంటి ఆట అనుకుంటారు. గమ్మత్తైన ఆట కాదు మంత్రాలతో, అవి ప్రాణాంతకమైనవి. మంత్రం అంటే కొన్ని విద్యలు సాధించాలి అంటే సామాన్యము కాదు. కాబట్టి ఆ మంత్రాన్ని కనీసం కొన్ని లక్షల జపం చేయగలిగినటువంటి శక్తి కావాలి. అంతే తప్ప మంత్రాన్ని తీసుకొని కంప్యూటర్ రానివాడు కంప్యూటర్ తీసుకొని దాంట్లో ఏదో టైప్ చేయాలనుకున్నాడు, అసలు వాడికి ఆన్ చేయడమే చేత కాదు. ఎవడో చెప్తాడు ఇది ఈ బటన్ నొక్కితే ఆన్ అవుతుంది అని.
వాడు ఇక నాకు నాకు తెలుసులే నాకు తెలుసులే అది నొక్కితే ఆనవుద్ది కదా, ఇక నేను చూసుకుంటాలే అంటాడు. ఏంటి చూసేది? యశోద మాతృ పోలేరమ్మ బొచ్చు. ఉద్రేకం తప్ప ఆలోచన ఉండదు వాళ్ళకి. తొంభై తొమ్మిదిన్నర పర్సెంట్ ఇట్లాంటి జనమే ఉన్నారు. వీళ్ళని వీళ్ళ ఉత్సాహాన్ని ఉద్రేకాన్ని తెలివిగా క్యాష్ చేసుకునే వాళ్ళు ఉదర పోషణార్థం బహుకృత వేషం చాలామంది ఉన్నారు. కానీ విచిత్రం ఏంటో తెలుసా, గొర్రె కషాయనే నమ్ముతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? వీడియో చెప్పేవాడికేమో వ్యూస్ వస్తాయి, విన్నవాడు ఆ కాసేపట్లో టెంప్ట్ అయిపోయి ఒకడు మనకెందుకు లేదు వదిలేస్తాడు, ఇంకొకడు గెలికి చూద్దామని అనుకుంటాడు. ఈ గెలకటం ఉంది చూసారా, ఈ గెలకటం అనేటువంటిది వాడు చేసే పని ఆ రోజు సంక్రాంతిపోతుంది. ఆ గంట రెండు గంటల రోజుల్లో తప్పిస్తాడు, కనపడ్డోళ్ళ అడుగుతాడు. లేకపోతే యూట్యూబ్లో ఇలా చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఫోన్లు చేస్తారు, స్వామి మేము ఇట్లా చేయాలనుకుంటున్నాం, దీన్ని మీరేమన్నా మాకు నేర్పగలరా అంటాడు. ఏంటి నేర్పడానికి? నేర్పితే రాదు, నువ్వు చేసే సాధన వల్ల వస్తుంది. సాధన చాలా నియమనిష్టలతో చేయాలి. మరి ఇటువంటి పరిస్థితులు నీ ఒక మంత్రాన్ని సిద్ధి పొందాలి అంటే ఊరిక కూర్చొని చేయటం కదా, మంత్రా మంత్రాధిష్టాన దేవత యొక్క పర్మిషన్ తీసుకోవాలి. ఆ దేవతని ముందు ప్రసన్నం చేయాలి. నువ్వు ఒక ఇంట్లోకి అద్దెకి రావాలన్నప్పుడు ఇంటి ఓనర్ని కలవాలి, అద్దె మాట్లాడుకోవాలి, ఎంతమంది ఉన్నారో వాడు అడుగుతాడు. ప్రతి వివరం వాడు విశదీకరించి అడుగుతాడు, వీడు చెప్పక తప్పదు, ఎందుకు ఇల్లు అద్దె కావాలి. అట్లానే ఆ అధిష్టాన దేవత యొక్క అనుగ్రహాన్ని ముందు మనం పొందాలి. పొందిన తర్వాత మాత్రమే ఆ కార్యకలాపం ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చెప్పాను అమృత బల్లాతిగా, మామూలుగా అది విత్తనమే, మామూలుగా అది రాయే.
కానీ అయోధ్యలో మొన్న ఇరవై రెండో తారీఖున నెలకొల్పినటువంటి బాలరాముడు ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేయక ముందు వరకు రా అది రాయే, శిల్పమే, మామూలు రాయి. ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ జరిగిందో రోజు కొన్ని లక్షల మంది ఆకర్షించగలిగినటువంటి తేజో దీప్తి స్వరూపవంతమై ప్రకాశిస్తూ ఉంది, వికసిస్తూ ఉంది. ఒక్కటి అందరూ అర్థం చేసుకోవాల్సింది చాలా ఉంది. పరిగెత్తకండి, దీనివల్ల మీరేమి సాధించలేరు. ఎన్నో పూర్వజన్మ పుణ్యం రాశిగా ఉండి కేవలం అమ్మవారి యొక్క అనుజ్ఞతో ఓ మంచి మాటలు చెప్పడం కోసం మేము ఈ సమాజంలోకి వచ్చాము, అంతే తప్ప కోరిక కోరాల్సిన అవసరాలు మాకు ఏది ఉండవు. మాకు మా ప్రతి అవసరాన్ని అమ్మవారు మాకు సలక్షణంగా మాకు ఒక చంటి బిడ్డకు గోరు ముద్దలకు తినిపించినట్టుగా అమ్మ మమ్మల్ని సదా కాపాడుతూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు. మేము ఎవరి దగ్గర చేతులు చాచాల్సిన అవసరం లేదు. ఒక వీడియో చేస్తే ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉంటే కేవలం వందో రెండు వందలో మూడు వందలు తప్ప వీక్షించే వారు కూడా కనిపించట్లేదు. అయితే వీక్షించే వారి కోసం మేము ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మాకున్న జ్ఞానాన్ని పంచడం వరకే మా లక్ష్యం, మా డ్యూటీ. గుర్రాన్ని నది వరకు తీసుకుపోగలం కానీ దాని చేత బలవంతంగా నీళ్లు తాగించలేం కదా. అదే ఏమాత్రం ఉపయోగకరం కాని వీడియోల్ని చూస్తూ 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 అటువంటి వాడు సాధన ఏం చేయగలడు? ఒక విషయం చెప్తాను. శ్రీ విద్య ఒక పక్క ఉండి శ్రీ విద్య తంత్ర రహస్యాలని ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు శ్రీరెడ్డి వీడియోలు ఉంటే శ్రీరెడ్డి వీడియోలకు వెళ్తాడే తప్ప ఈ శ్రీచక్ర తంత్ర ప్రయోజనాలు పొందాలి, ఆ విద్యను పొందాలి అనేది ఉండదు. దీనికి మొత్తం మీద రెండు వందలు మూడు వందలు వ్యూస్ ఉంటే గంటలో, అదే శ్రీరెడ్డి వీడియోలకి ఒక గంట రెండు గంటల్లో టెన్ కే దాటిపోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు మన జాతి ఎట్లా ఉందో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముక్తి కోసం కంటే కూడా మనిషి రక్తి కోసం పరిగెడుతూ ఉన్నారు. పెళ్ళి కాని వాళ్ళు అంతే, పెళ్ళి అన్ని పరిచయాలు ఏర్పడిన తర్వాత కూడా అంతే. ఆ బుద్ధి ఎప్పుడూ వక్ర బుద్ధికి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడాలి అనిపిస్తుంది, ఎవరికైనా చూడాలనిపిస్తుంది. సో కాబట్టి ఈ చూడాలి అనిపించేటువంటి వాటిని చూడకుండా ఏది సాధిస్తే, ఏది చేస్తే మనలో ఒక తేజస్సు ఎదుగుతుందో, మన వాక్కులో ఒక శక్తి వస్తుందో, దాన్ని అటువంటి వీడియోలు చూడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ వదిలేసేసి కేవలం కాసేపు నేత్రానందం ప్రతి మనిషికి ఉంది, తొడ పరిచయం ఉంది, అన్ని పరిచయాలు ఉన్నాయి, లేనిది ఎవరికి ఈ రోజుల్లో. అయితే ఆ పరిచయాల కోసం పాకులాడేవాడు ఉన్న సంసారాన్ని కూడా చంకనాకిచ్చుకొని కేవలం వాడి జీవితం అట్లాంటి వీడియోలకే అంకితం అయిపోతుంది. చివరికి వాడు పేడలో పురుగులాగా నశించిపోతాడు. రసికత వద్దు అంటలేదు, రసికత కూడా ఎలా ఉండాలి అంటే నీ ఇంటి దాన్ని సుఖపెట్టేటట్లు ఉండాలి. సో కాబట్టి అట్లానే స్త్రీలు ద్వంద్వ వైఖరులు వద్దు. కండలు తిరిగిన ప్రభాస్ చూడు ఎట్టున్నాడు వాడేంటి, ఇంకోటి నీ నీ మొగుడు నీకు దైవం, వాడే హీరో. ఎంత చండాలంగా వాడు. ఒకటి కింగ్ నాగార్జున చూస్తే అసలు నేను మైమర్చిపోతానంట. ఒక పిల్ల అసలు అబ్బా అసలు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే ఈ రోజుల్లో.
ఇంకా అది పెళ్లి చేసుకొని మొగుడుతో సంసారం చేస్తుందా, మనస్సులో ప్రభాసుని పెట్టుకొని సంసారం చేస్తుందా? భ్రష్టు పట్టిపోయింది వ్యవస్థ. ఇటువంటి పరిస్థితుల్లో ఏదో మంచి చెప్దాము, మంచి చేద్దామని మా పట్టి వాళ్ళు పరిపూర్ణ నాకు నాకు నా నా తండ్రి అద్భుతమైనటువంటి ఆయుర్వేద వైద్యులు కావటం చేత నేను వారి శిష్యరికంలో అనేక విద్యలను నేర్చుకొని భగవతి అమ్మవారు సాక్షాత్ ధన్వంతరి నమామి ధన్వంతరి ఆదిదైవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుర్భయ మృత్యునాశం దాతారమీశం వివిధ ఔషధాని. అటువంటి ధన్వంతరి యొక్క ఆశీస్సులను పొంది అనేక మూలికల మీద మంత్ర తంత్ర యంత్ర సిద్ధమూలిక తంత్రాల మీద అనేక అనేక అనువంశిక అనుభూతులు చెంది పొంది సమాజానికి అందిద్దామంటే ప్రతి ఒక్కడి దృష్టి అల్పం మీదకు తప్ప అనల్పమైనటువంటి శాస్త్ర విషయాల వైపు వెళ్ళటం లేదు. కాబట్టి ఇప్పుడు నేను ఈ నరఘోష అనేది ఎప్పుడైతే చెప్తానో, ఈ నరఘోషకు సంబంధించినటువంటి మహామంత్రాన్ని నిజంగా నిజంగా ఇది నేర్చుకోవాలి, దీన్ని మేము సాధించాలి అనుకున్న వాళ్ళకి మేము సిద్ధంగా ప్రవహించే గంగా నదిలాగా మేము సిద్ధంగా ఉంటాం వాళ్ళ దప్పిక తీర్చడం కోసం. ఒక జీడి అమృత బల్లాతిక ఒక బల్యమునందు పెట్టి చుట్టూ దానికి ఒక ఎర్రటి బొట్టు పెట్టి దాని చుట్టూ తొమ్మిది గుండు సూదులను వలయా వలయాకారంగా వృత్తాకారంగా చేర్చి చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగాలు. ఎందుకు ఆ బాధలు వాళ్ళకు వస్తున్నాయో, ఆ అనారోగ్య బాధలు డాక్టర్లకు తెలియదు, సామాన్యులైనటువంటి మంత్రవేత్తలకు తెలియదు, పూజారులకు తెలియదు. తెలియదు తెలీదు అంటే ఏంటి? అంతగా అవి ఆ వ్యక్తిలో, ఆ కుటుంబంలో, వాళ్ళ నర నరాల్లో, వాళ్ళ శ్వాసలో అంతగా మిళితమైపోయి వాళ్ళని నానా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి.
ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఆయుర్వేదము ఆయుర్వేదం అనేది వేదంలో ఒక భాగం, ఉపవేదము అంటారు దాన్ని. మీ అందరికీ అనిపిస్తుంది, ఎందుకు ఇంత చెప్తాడు ఇతను, అది చెప్పేదేదో తొందరగా చెప్పేస్తే ఎంతసేపటికి ఆ నల్ల జీడి గింజ పల్లెలో పెట్టన్నాడు, బొట్టు అన్నాడు, చుట్టూ తొమ్మిది గుడ్డు సూదులు అన్నాడు, ఆ చెప్పేది తొందరగా చెప్పేస్తే బాగుండు కదా అనుకుంటారు. వినేవాళ్ళందరూ అదే అనుకుంటారు. కొంతమంది మహానుభావులు తిడతారు. సరే, ఒక మంచి పని చేయడానికి చేయటమే మా ధర్మం. అవతలవాడు తిడతాడా, అవతలవాడు పొగుడుతాడా, ఈ రెండు మాకు సంబంధం లేదు. అది వాళ్ళ వాళ్ళ సంస్కారపు యొక్క శాతాన్ని బట్టి ఉంటుంది, మాకేం సంబంధం. సో కాబట్టి ఈ నల్ల జీడి గింజను అమృత బల్లాతిక అంటారు. ఇది ఎప్పుడైతే మామూలుగా అయితే ఓ నల్ల జీడి గింజగా మిగిలిపోతుంది, ఎప్పుడైతే అది శక్తివంతం అవుతుందో దాన్ని అమృత భల్లాతిక అనేటువంటి దివ్య నామముతో సంబోధింపబడుతూ ఉంటుంది. అయితే ఇది చేయటానికి మాంసాహారి అయితే నలభై రోజులు మాంసం తినకూడదు. మద్యపాన చిత్తుడైతే జీవితాంతము మద్యం తాగకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పొగ తాగకూడదు. అన్య స్త్రీ సంపర్కము అసలే పనికిరాదు. ఖచ్చితంగా పెద్దలు గౌరవించి తీరాలి. తల్లిదండ్రుల చేత దీవింపబడాలి. భార్యను సుఖపెట్టాలి. ఈ విద్య నేర్చుకున్న ఈ విద్యను నేర్చుకోవాలి అనుకునేటువంటి ఆడవారు తన పతిని తప్ప మనసులో అన్యులను ఎటువంటి పరిస్థితులను ఊహించుకోకూడదు. వీళ్ళందరికీ ఇటువంటి వాళ్ళకి నేను నేర్పడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ఇవన్నీ నేను చేస్తాను అనుకున్న వాడిని అమ్మవారి మీద పరమేశ్వరుడి మీద ఆనవేసి ముందుకు వస్తే ఈ కాళీపీఠం ద్వారాలు ఎప్పుడూ తెరుచుకుని ఉంటాయి. ఈ అమృత భల్లాతిక విద్యను, ఒక అమృత భల్లాతిక విద్యనే కాదు, అనే అనేక అనేక యోగ రహస్యాలను కేవలం సమాజ జాగృతి కోసం మాత్రమే వాళ్ళకి వాళ్ళందరి చేత వర్మాలు దిద్దించడానికి కాళీపీఠ దేవస్థానం సిద్ధంగా ఉంటుంది. మీ వద్ద నుంచి సంస్కారవంతమైన ఆత్మపుష్పం మాత్రమే ఇది కోరుకుంటుంది. ఒక దేవస్థానం దగ్గరికి కానీ, గురువు దగ్గరికి కానీ, తల్లిదండ్రుల దగ్గరికి కానీ, పెద్దవారి దగ్గరకు కానీ, కూతురు దగ్గరికి కానీ, కోడల దగ్గరికి కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళని వాళ్ళని రోగుల దగ్గరికి కానీ వెళ్ళేటప్పుడు రిక్తహస్తములతో పోరాదు. ఫలం ఫలాలు కానీ పుష్పాలు కానీ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఈ సంస్కారాన్ని ఎప్పుడైతే మనం మన నిత్య జీవితంలో మనం సాధన చేస్తూ ఉంటామో, చిన్నపిల్లలు ఉన్న ఇంటికి ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. ఇవన్నీ సలక్షణ సిద్ధాంతాలు. ఈ సలక్షణ సిద్ధాంతాలని ఆచరించకుండా ఏ మంత్రము రాదు. ఒకటి అత్త మీద విపరీతమైనటువంటి చాడీలు చెబుతుంది, ఒక అత్త కోడల మీద హద్దు లేకుండా చాడీలు చెబుతుంది. ఇటువంటి సమాజంలో, ఇటువంటి ఇళ్లల్లో మగవాడికి మంత్రమేం సిద్ధించి తీరుతుంది? సో కాబట్టి ఈ లక్షణాలు నిజంగా కనుక మీ దగ్గర ఉంటే, నేను చెప్పేటువంటి ఏకాగ్రత లక్షణాలు మీ దగ్గర ఉంటే, ఈ అమృత భల్లాతక లాంటి విద్యలు మీ చేత సాధన చేయించడానికి కాళీపీఠం సన్నద్ధంగా ఉంటుంది. మరి దీనికి మీరు సన్నద్ధమైన చెప్పండి. జై మాత.